ఆ భర్త ఊరెళ్ళాడు, తిరిగి వచ్చేస్తున్నాడు. భార్య పిల్లలు కలిసి అతన్ని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. ఆ భర్త ఎయిర్పోర్ట్లోంచి బయటకు వస్తున్నప్పుడు పిల్లలు పరుగు పరుగున వెళ్ళి ఆ డాడీని గట్టిగా హత్తుకున్నారు. ఆ తర్వాత భార్య కూడా వెళ్ళి ఆ భర్తను హత్తుకుంది. వాళ్ళు ఎంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నప్పుడు అతనితో పాటు ప్రయాణం చేసినటువంటి వేరే ఒక వ్యక్తి ఇదంతా గమనిస్తూ, ఓహో, ఇతడు బహుశా తన కుటుంబాన్ని విడిచిపెట్టి సంవత్సరాలు సంవత్సరాలు విదేశంలో ఉండి ఉంటాడు, చాలా సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చేసరికి ఆనందం తట్టుకోలేక పిల్లలు కావచ్చు, భార్య కావచ్చు, ఎంత ఆప్యాయంగా హత్తుకుంటున్నారో, ఎంత ఆప్యాయంగా ముద్దు పెడుతున్నారో అని చెప్పి భావిస్తూ వెళ్ళిపోయేవాడు కాస్త కాసేపు ఆగి, బహుశా మీరు చాలా సంవత్సరాలుగా మీ భార్య బిడ్డలకు దూరంగా విదేశాల్లో ఉండి ఉంటారు, తిరిగి వచ్చేసరికి వారి ఆనందానికి ఆప్యాయతకు అవధులు లేకుండా ఎంత మిమ్మల్ని చూసి ఆనందిస్తున్నారో, ఎంతకాలమైంది మీరు మీ భార్య బిడ్డలను విడిచిపెట్టి విదేశాల్లో ఉండి అని అంటే అతను అన్నమాట తెలుసా, కేవలం వన్ వీకే అయింది. ఏమిటి, మీరు మీ భార్య బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళి వన్ వీక్ అయిందా? పోయిన వారం వెళ్ళాను. మరి అదేమిటి మీ వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు మీరు దూరంగా ఉన్నట్టుగా మీ మీద పడి గట్టిగా హత్తుకుంటున్నారేమిటి, ఆనందం ఏమిటి, ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారేమిటి? అతను అంటున్నాడు, నా కుటుంబం ప్రేమతో, ప్రార్థనతో, పరిశుద్ధతతో కట్టబడిన ఒక అద్భుతమైన ఆత్మీయ కుటుంబం. నేను లేకుండా నా భార్య నా బిడ్డలు ఉండలేరు, నా బిడ్డలు లేకుండా నా భార్య లేకుండా నేను ఉండలేను. దేవుని ఆత్మ బంధంతో నిర్మించబడిన కుటుంబం మాది. అందుకే ఈ ఆప్యాయత, అందుకే ఈ అనురాగం, అందుకే ఈ ఆత్మీయత.